ప్లాస్టిక్ అవస్థ ఉన్న ఓ టిఫిన్ బాక్స్ దీనికి కారణమైంది అది డమ్మీ అని తెలుసుకున్న ప్రజలు ఊపిరి పీల్చుకున్నారు ఇదంతా ఓ ఆకతాయి చేసిన పనే అని పోలీసులు అనుమానిస్తున్నారు కూర్చోండి పర్లేదు ఎవరు చేశారు తెలియదు సార్ నాకు ప్యాసింజర్ చెప్తే సీట్లో చూశాను సార్ ఆ ప్యాసింజర్ ఎలా ఉన్నాడు అప్పుడే ఎక్కాడు సార్ ఆ సీట్లో అంతకు ఎవరు కూర్చున్నారు గుర్తుందా సరిగ్గా గుర్తులేదు సార్ సార్ మార్చి రిచ్గా ఒకరాడు పక్కన ముసలాయిని బాగా ఇబ్బంది పెట్టాడు సార్ అవునా వాడు సికింద్రాబాద్ లో సార్ వాట్ మాథ్యూ వన్ సెకండ్ ఎలా ఉంటాడా అవును సార్ వీళ్ళకి కూల్ డ్రింక్స్ ఇచ్చి పంపించు థ్యాంక్స్ మాథ్యూ హలో మిత్రమా నీకు ఇచ్చిన పని రేపే పూర్తి చేయాలి కొరియర్ అందుకున్నావా పని కరెక్ట్ గా చేయకపోతే తెలుసుగా ఏం జరుగుతుందో ఈసారి సీడీ పంపిస్తా అర్థమైందిగా అయ్యిందా అలర్ట్ గా ఉండు మిత్రమా మిత్రమా నీకు పని రేపే పూర్తి చేయాలి మిత్రమా మిత్రమా నీకు పని రేపే పూర్తి చేయాలి జిజి మిత్రవా ఎక్సలెంట్ షాట్ గురితపలేదు రే రే మళ్ళీ 나తోనే నా ఫ్రెండ్ ని చంపించావు కదరా నువ్వు ఎక్కడ ఎక్కడ ఉన్నావో నాకు తెలుసు ఆיపోయేవరా నువ్వు ఏంటి అయిపోయేది గిట్టి నేను నిన్ను చూస్తున్నాను కానీ అక్కడ లేదు నీ ఫెట్ బాడీని జాగ్రత్తగా తీసుకులో బాయ్ చె హాయ్ హై టెంపుల్ గేర్లచానా ఓ ఇదిగో ప్రసాద్ ఓకే వాడెవడం నాకు బాగా తెలిసినవాడయి ఉండాలి నమస్తే సార్ నాకు ఆ రోజు కేసు డీటెయిల్స్ కావాలి అదే అమ్మాయి సాడెస్ట్ గుర్తొచ్చింది సార్ ఆ శాడెస్ట్ కి మెయిన్ స్విచ్ ఎక్కడుందో తెలుసు అంటే వాడు ఇక్కడికి ఫ్రీక్వెంట్ గా వస్తుండేవాడని నా అనుమానం రెగ్యులర్ గా వచ్చే కస్టమర్స్ లిస్ట్ కావాలి తప్పకుండా సాయంత్రం ఇస్తాం సార్ ఆ రోజు కూడా ఇక్కడ బ్రౌజింగ్ ఎవరెవరు వచ్చారో వాళ్ళ కంప్లీట్ లిస్ట్ కావాలి నేను సాయంత్రం వస్తాను తప్పనిసరిగా హలో మిత్రమా నేనెవరో తెలుసుకోవాలని చాలా కష్టపడుతున్నావు బాగా ఫాలో అనమాట నాకు నీ మీద సానుభూతి పెరిగిపోతుంది నిన్ను చూస్తే పాపం అనిపిస్తోంది పనేంటి ఇక పని ఏం లేదు అది చెప్దామని కాల్ చేశాను నాకు చాలా హెల్ప్ చేశావు థ్యాంక్స్ నాకు నిన్ను చూడాలనిపిస్తోంది మనం కలుద్దాం షాక్ అయ్యావు కదూ ఈరోజు సాయంత్రం ఏడు గంటలకు ఫిరంగి హౌస్ దగ్గరికి రా వస్తావు కదూ వస్తావు కదూ వస్తా హలో కరెక్ట్ అడ్రస్కి వచ్చాం ఎంతైనా పోలీసు అడ్రస్ పట్టుకోవడానికి పోలీసే కానక్కర్లా పోస్ట్ మ్యాన్ అయినా చాలు వెల్ సెట్ మెయిన్ ఎంట్రీలోకి వచ్చి అక్కడ మెట్లుంటాయి పైకొచ్చాయి అలాగే పైకి ఎక్కువ ఇప్పుడు ఫోన్ అక్కర్లేదు నా గొంతు వినిపిస్తుంది చీకటి కదా భయపడతామని పాట పాడుతున్నా వెల్కమ్ మిత్రమా నన్ను చూడబోతున్నా ఒక్కసారి కిందకు చూడు ఏం లేదు ఇప్పుడు నన్ను చూస్తావు నీ ఫ్రెండ్స్ నీతోనే చంపించాను కదా నీ కోపం వస్తుంది పెరుగుతుంది నన్ను కొట్టాలనుకుంటా ఇదంతా అవసరమా అయినా నేను అనుకో బట్ డీల్ ఫినిష్ చేయాలంటే కూల్ గా ఉండాలి సో ఆ గొలుసులతో కట్టేసుకుని నువ్వే తాడ వేసుకొని విసిరే చేయకపోతే సింపుల్ డీల్ క్యాన్సర్ ఇక నన్ను నువ్వు జన్మకి చూడలేవు నేనెవరో తెలుసుకోవాలని వాని సబతుకి బాగా అలవాటు పడావురా గుడ్ కీ బిసరై నన్ను చూసే ముందు నీకో చిన్న సర్ప్రైజ్ గుల్జా సిమ్ సిమ్ కీతి రే మళ్ళీ దొరికిావురా గదలకు గదిల్తే చంపేస్తా రే రే ను చెప్పినట్టే చేశాను కదరా ఎందుకన్నా అన్నం ఇక్కడ రమండే కీర్తి నేను చెయ్యదరా ప్లీజ్ అసలు ఎందుకురా నా వాళ్ళ మీద పగబట్టావు అమ్మాయిని వదిలే ఏ లవ్ చేస్తున్నావా నీకేం కాదు రైట్ నా ఫ్రెండ్స్ అందరినీ నాతోనే చంపించావు కదరా ఇంకా ఏదన్నా ఉంటే నన్ను చంపు కీర్తిని వదిలేరా ప్లీజ్ ఎన్నాళ్లకు దొరికావురా నీకోసమే రా ఇన్నాళ్ళు వెయిట్ చేసింది నిన్ను చంపడం కోసమే నిన్న ఇక్కడికి రమ్మంది రే అయిపోయావురా నా చేతిలో చస్తావురా నిన్ను చంపేసి నా పగ తీర్చుకుంటానురా ఈ రోజుతో నీ పని అయిపోయిందిరా భయపడ్డావా మిత్రమా మిత్రమా అలా మళ్ళీ షాక్ అయ్యావా కన్ఫ్యూజ్డ్గా ఉంది కదా ఒక్కసారి చూడు గోల్డ్ మెడలిస్ట్ అండ్ మిమిక్రీ అండ్ ఆడ గొంతైనా మగ గొంతైనా ఈజీగా ఇమిటేట్ చేయగలను ఐ కెన్ స్పీక్ లైక్ ఎనీబడి కీర్తి కీర్తి ఇస్ మొదట నిన్నే చంపాలనుకున్నాను నిన్నే కాదు నీ బ్యాచ్ నన్ను చంపాలనుకున్నావా కాన్సెప్ట్ దేనికైనా కాన్సెప్ట్ ఉండాలి రైట్ అందుకే ఆ రోజు ఇంటర్నెట్ కెఫేకి నిన్ను రప్పించాను అక్కడ లేని సాడెస్ట్ క్రియేట్ చేసి డ్రామా ఆడాను మెయిన్ స్విచ్ ఆఫ్ చేశాను ఆన్ చేస్తే షాక్ కొట్టేలా దాన్ని సెట్ చేశాను శాడిస్ట్ ఉన్నాడని నమ్మించేలా నేనే ఒకసారి మగగొంతుతో ఇంకోసారి ఆడగొంతుతో డబుల్ యాక్షన్ చేశాను అందరూ షాక్తో చస్తావని ఎక్స్పెక్ట్ చేశాను కానీ నువ్వు గంట వేటుగా వచ్చా నా ప్లాన్ ఫెయిల్ అయింది అందుకే శాడిస్ట్ పాడిపోయాడని అబద్ధం చెప్పాను అది ఇంకా రియలిస్టిక్ గా అనిపించడానికే నీ మీద రివర్స్ కంప్లైంట్ చేశాను ఇంకా చెప్పాలా రామ్చంద్రుతి ఆత్మహత్య కాదు పెళ్ కూతు మీకు సూట్ కాదు అనగానే రెచ్చిపోయాడు ఆ అమ్మాయి అంతగా నచ్చలేదని పేరెంట్స్ ఫోర్స్ చేశారని బాధపడుతున్నట్టు నా ముందు భలే యాక్ట్ చేశాడు అదే నిజమైతే సరదాగా ఈ పెళ్లి నాకు ఇష్టం లేదు అని పేపర్ మీద రాయమన్నాను జోక్ అనుకున్నాడు నన్ను ఇంప్రెస్ చేయడానికి అలాగే రాసొచ్చాడు అదే సూసైడ్ నోట్ అవుతుందని వాడు ఊహించలేకపోయాడు నేను ఇంకా రెచ్చగొట్టాను రేపటి నుంచి ఇష్టం లేని అమ్మాయితోనేగా బెడ్ షేర్ చేసుకోవాలి

అందరూ ఆత్మహత్య అనుకునేలా హత్య చేశాను ఇంకా మీరు ముగ్గురు మిగిలారు మిమ్మల్ని చంపాలంటే ఒక్కొక్కడికి ఒక్కో ప్లాన్ వేస్తే రిస్క్ ఎక్కువ అనిపించింది నీతో లవ్ కే నేనే తయారు చేసి నీకు పరిచయం చేశాను ఆర్ట్ గ్యాలరీలో డమ్మి బాంబ్ క్రియేట్ చేశాను గోడ వెనుక రెండు గొంతులతో మాట్లాడి అక్కడ లేని బాంబుని నీ లైఫ్ లో పేల్చాను ఏసీపీ వైఫ్ అని తెలుసుకుని ఆవిడ దగ్గర డ్రగ్స్ ఉన్నాయని నేనే స్లిప్ పెట్టాను నేను నిరికించాను మనశ్శాంతి లేకుండా చేశాను చివరికి స్ట్రీట్ ఫైట్లో కూడా నిన్ను ఇన్వాల్వ్ కాకుండా చేసి న్యూస్ ఛానల్స్ వాళ్ళకి ఫోన్ చేసి నేనే చెప్పాను అవకాశం కోసం ఎదురు చూస్తున్న మీ డిపార్ట్మెంట్ వాళ్ళు నిన్ను సస్పెండ్ చేశారు నాకు కావాల్సిందదే నా ప్లాన్తో అలెక్స్ ని అమెరికా నుండి రప్పించాను రాజ్ పేరుతో నీతో పరిచయం పెంచుకుని నీతో చాటింగ్ చేశాను నా ఉచ్చులో పడ్డా గేమ్ వేడి ఎవరో ఒక అమ్మాయి మగాళ్ళకి ఫోన్ చేసి మోసం చేస్తుందని మీ స్టేషన్లో వినగానే నాకు ఒక ఆలోచన వచ్చింది అలెక్స్ కి ఫోన్ చేసి పరిచయం పెంచుకున్నాను ఓ డ్రెస్ కోడ్ చెప్పి మూడు లెక్క పెడితే వచ్చి కలుస్తానని చెరువు దగ్గరికి రప్పించాను నాకోసం వచ్చాడు రాజ్ అనుకుని వాడిని నువ్వు అదంతా వీడియో తీశాను అక్కడి నుంచి గేమ్ కాస్తా వార్కా మార్చాను జీజీ కూడా అలాగే కాల్ చేశాను ఎంత అమ్మాయిలు పిచ్చాడు మీకు సరదాగా అరబ్ గెటప్ లో రమ్మన్నాను వచ్చాడు మళ్ళీ నీతోనే వాణ్ణి కూడా చంపించాను ఇప్పుడు నీ వద్దు ఎందుకు అసలు మా మీద నీకేంటి పగ మమ్మల్ని ఎందుకు చంపాలనుకున్నావు అవును కదూ అక్కడ చూడు ఆ ఫోటోలో నా పక్కనున్న అమ్మాయిని గుర్తుపట్టగలవా అది అనిత అనిత నా అక్కరా ఒకసారి నువ్వు రామ్ చంద్ అలెక్స్ జీజీ అందరూ కలిసి అరకు వెళ్ళారు కదరా ఏంటి చెప్తే కమాన్ బేబీ రో పది నిమిషాలు వెయిట్ చేయండి వస్తా ఏంట్రాంచే ఇంకా అర్థం కాలేదా రోజు ఏసీ గదుల్లో స్టార్ హోటల్స్లో వాటర్ బెడ్ మీద మెత్తటి పరుపుల మీద స్విమ్మింగ్ పూల్లో బోర్గా లేదు అదే ఇక్కడ చూడు పాముల్లా పాకుతూ చెమటలు పడుతుంటే కట్టి గుచ్చుకుంటుంటే ఆ కిక్ దేంట్లోనూ ఉండదే దేనికైనా ఒక కాన్సెప్ట్ ఉండాలి అబ్బా ఇప్పుడు ఇది కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు లోపల ఎంతసేపు ఏం చేస్తున్నారా అయిందా హలో ఇప్పుడేవరా ఫోన్ రేయ్ వెళ్తారా ఏంటి లోపల యాంపీ థియేటర్ వేడి వేడిగా ఉంది ఇదే మంచి ఆఫర్ వన్ బై వన్ ఎంజాయ్ చేయండి రా అమ్మాయి నీ రా తొక్కేం కాదు అలాంటి వాళ్ళు నాకు వంద వంద మంది ఉన్నారా కానీ మీరు మాత్రం నాకు ముగ్గురే అందుకే ఈ ఆఫర్ రే నేనే దాన్ని పెళ్లి అనుకున్నారా జస్ట్ మ్యాటర్ వర్కేరా రా అయినా తను ఎలా ఒప్పుకుంటుందిరా ముందే తెలుసా ఇప్పుడు తెలుస్తుంది కదా మరీ బలవంతంగా అంటే కరెక్టేరా అర్థమైంది కదా మత్తుగా పడి ఉంటుంది వన్ బై వన్ నాకు మీకు తేడా తెలియదు ఓకే టు రే నేను ఎవరిన ప్రాసెయిట్ అనుకుంటున్నావా ఏయ్ దగ్గరికి రాకు గ్రూప్ గా కాల్చుకునే సిగరెట్ అనుకుంటున్నావా అందరికి ఆఫర్ చేస్తాను రాస్కెల్ లవ్ చేసాం లక్ష కపురు చెప్తాం దానికి ఎట్రమ్మంటా టేకేసుకుని రావడేనా అలాంటప్పుడు నన్ను ఎందుకు లవ్ చేస్తావాడి హెల్క తర్వాత నాకు నా ఫ్రెండ్స్ కి తేడా తెలియదు రామ్ రామ్ గాడు మీరైనా మనుషులు ఆలోచించద్దా నా సిస్టర్ ని దారుణంగా రేప్ చేస్తారా మనంతో తను సూసైడ్ చేసుకుంది చనిపోతూ జరిగిందంతా చెప్పింది అంతే అప్పుడే మీ అందరినీ చంపేద్దాం అనుకున్నాను కానీ నా దగ్గర ఏమీ లేదు గొంతు తప్ప అది ఉపయోగించే మిమ్మల్ని టార్గెట్ చేశాను ఇక నిన్ను కూడా చంపేస్తే మా అక్క ఆత్మ శాంతిస్తుంది నీకు ఇదంతా చెప్పాల్సిన అవసరం లేదు అయినా చెప్పాను ఎందుకో తెలుసా బికాస్ యూ మై సో కాల్డ్ లవ్ గని ఎక్స్పెక్ట్ చేశాను నీగంతో నువ్వే చేస్తావని అనుకోలేదు కదా అక్క చెప్పేశాను అందండి చెప్పేశాను మై ట్రీ బ్యూటీ ఒక్క షాక్ అయ్యావా ఇందులో ఉన్నాయి డమ్మీ బుల్లెట్స్ నువ్వెంత ఆవేశంగా ఉన్నావంటే కాల్చినప్పుడు కనీసం నాకు రక్తం వచ్చిందో లేదో కూడా చూడడం మర్చిపోయావు నీకు విషయం చెప్పనా వాళ్ళు కూడా చావలేదు కన్ఫ్యూజ్ షాకింగ్గా ఉంది కదా ఇప్పుడు నేను చెప్తా విను నీ ప్లానింగ్ మిమిక్రీ ఎక్సలెంట్ డ్యామ్ అవార్డ్ విన్నింగ్ పర్ఫార్మెన్స్ నేను సస్పెండ్ అయినప్పుడు ఫ్రస్ట్రేషన్లో మే ఐ హెల్ప్ యూ బ్లాగ్లోకి ఎంటర్ అయ్యి రాజ్తో సారీ నీతో చాట్ చేసే వరకు నేను కూడా గెస్ట్ చేయలేదు ఇంత మెటికులస్గా ప్లాన్ చేసిన నువ్వు త్రీ మిస్టేక్స్ చేసావు ఫస్ట్ మిస్టేక్ మర్డర్ ప్లాన్ నేను నీ కోసం చచ్చిపోతాను నా చావని వాడుకో అంటే నమ్మడానికి నేనేం ఫూల్ని కాదు పోలీస్ ఎవడో మెంటల్ కేసు ఎయిడ్స్ వస్తే చావాలా వాడిని తీసుకెళ్లి రీహాబిలిటేషన్ సెంటర్లో వేద్దామని నువ్వు చెప్పిన దానికి ఒప్పుకున్నట్టు యాక్ట్ చేశాను సెకండ్ మిస్టేక్ నువ్వు ఎలక్స్కి ఫోన్ చేసి రాత్రి అక్కడికి రా చెయ్యెత్తు మూడు లెక్క పెట్టు డి యూ థింక్ వాడు నాకు చెప్పడానికిన్నావా ఎలెక్స్ చెప్పంగానే నాకు ఇంకొక అనుమానం వచ్చింది ఒకే ప్లాన్ ఇద్దరికీ చెప్పాడంటే రాజ్కి ఎలక్స్కి ఫోన్ చేసిన అమ్మాయికి ఏదో లింక్ ఉందనిపించింది ఎలాగైనా ఆ గ్యాంగ్ను పట్టుకోవాలని ఎలక్స్ని కోఆపరేట్ చేయమన్నాను గన్లో డమ్మీ బుల్లెట్స్ నింపాను నేను చంపినట్టు వాడు చచ్చినట్టు పర్లేదు మేము కూడా బాగానే యాక్ట్ చేసాం ఆ రోజే ఆ గ్యాంగ్ ఐ మీన్ నువ్వు అంటే అయిపోయేది కానీ అప్పుడే నువ్వు ఫోన్ చేసి మిత్రమా అనేసరికి నా నుంచి నీకేం కావాలో నాకు అర్థం కాదు అందుకే మేము కూడా గేమ్ని ప్రొలాంగ్ చేశాం జీజీ కూడా కోఆపరేట్ చేశావు కానీ నేను గ్యాంగ్ అనుకుంది ఒక అమ్మాయి అని అది నువ్వని ఇదంతా ప్రతీకారం కోసం చేశావని ఊహించలేకపోయాను థర్డ్ మిస్టేక్ నన్ను ఇక్కడికి రమ్మన్నావు వన్స్ అగైన్ యువర్ గ్రేట్ రాజ్ అలియాస్ కీర్తి బట్ దొరికిపోయావు షూట్ చేసే ముందు ఎలా అయితే నువ్వు నీ పగ్ గురించి నాకు చెప్పావో నేను కూడా అలాగే నీ ప్లాన్ ఫెయిల్ అయిందని చెప్పడానికి ఆగాను జీజీని ఎలెక్స్ ని కూడా రమ్మన్నాను టెక్నికలీ నువ్వు రామ్చంద్రని చంపావ్ చంపావు ఐ హ్యావ్ టు అరెస్ట్ యూ ఫర్ దాట్ వందనా కాఫీ పర్లేదు ఇందులో సైనైడ్ లేదు రాత్రంతా ఆలోచించాను లాయర్తో కూడా మాట్లాడాను మాక్సిమం ఫైవ్ టు సెవెన్ ఇయర్స్ శిక్ష పడచ్చు అన్నారు నువ్వు ఎప్పుడు రిలీజ్ అవుతావో అప్పటి వరకు నీకోసం ఎదురు చూస్తుంటాను ఎందుకు పెళ్లి చేసుకుందాం అనుకుంటున్నాను కావట్లేదు సింపుల్ రామ్ హత్య చేయడానికి నీ రీజన్స్ నీకున్నాయి నిన్ను ప్రేమించడానికి నా రీజన్స్ నాకున్నాయి రచ్చబాడ సో రేపే కోర్ట్ ట్రయల్ శిక్ష ఏదైనా నీకోసం ఎదురు చూస్తుంటాను బాయ్ వందనా నీకు విషయం చెప్పడం మర్చిపోయాను అసలు ఆ రోజు ఏం జరిగిందో తెలుసా అనితను మాకు రామ్చంద్ ఆ రోజే పరిచయం చేశాడు అలెక్స్ వెళ్ళరా ఏంటి అలా చూస్తున్నారు కాన్సెప్ట్ అర్థం కాలేదా రేయ్ అనిత నీ గర్ల్ ఫ్రెండ్ రా కాల్ గర్ల్ కాదు ఫ్రెండ్షిప్లో చాలా షేర్ చేసుకుంటాం బట్ నాట్ ఎవ్రీథింగ్ రే ఇంత జరిగాక రేపు నువ్వు అమ్మాయిని పెళ్లి చేసుకోవాల్సి వస్తే ఎంత గిల్టీగా ఉంటుందో తెలుసా చూడు జరిగిందేదో జరిగింది మేము ఎలాగోలా వెళ్ళిపోతాం నువ్వు అనితను తీసుకుని జాగ్రత్తగా వచ్చాయి రే పదండ్రా అది ఇన్సల్ట్గా ఫీల్ అయిన రామ్ చంద్ కోపంతో అక్కడే వదిలేసి వచ్చాడు స్పృహ వచ్చేసరికి ఎవరో కనిపించకపోవడంతో అనితికి మా అందరి మీద అనుమానం వచ్చి ఉంటుంది నాకు కూడా అనితి చనిపోయిందనే విషయం నువ్వు చెప్పేదాకా తెలియలేదు ఇది రామ్ చంద్ ధైర్య నిన్నే చదివాను శాడెస్ట్ కదా ఇది కూడా రాసుకున్నాడు సో చావుకు చావు ఫెర్ ఇనఫ్ నన్ను చంపాలనుకున్నా నేను ఎలా లవ్ చేశాను అనే డౌట్ నీకు రావచ్చు కానీ నీకు తెలియకుండానే నువ్వు నన్ను ప్రేమించావు ఆ రోజు నన్ను కౌగిలించుకున్నప్పుడు కిస్ చేసినప్పుడు నీ కళ్ళల్లో నిజమైన ప్రేమను చూశాను ఏ అమ్మాయినా ఒక స్ట్రేంజర్ని అలా ముద్దు పెట్టుకోలేదు నీకు తెలియకుండానే నువ్వు సబ్కాన్షియస్గా నన్ను లవ్ చేశావు ప్రాబబ్లీ నీ పగదాన్ని కప్పేసి ఉండొచ్చు ఇప్పుడంతా క్లియర్ ఐ స్టిల్ బిలీవ్ యూ హ్యావ్ స్ట్రాంగ్ ఫీలింగ్స్ ఫర్ మీ నువ్వు చేసిన పనిలో ఇంటెలిజెన్స్ ఉంది కానీ ప్రొఫెషనలిజం లేదు దట్స్ బికాస్ యూ నాట్ అ క్రిమినల్ కీర్తి కీర్తి జరిగిందంతా అమ్మకు తెలుసు యూ డోంట్ వరీ అబౌట్ ఎనీథింగ్ నేను నేను రెగ్యులర్గా కలుస్తుంటాను సరేనా టేక్ కేర్ బాయ్ సార్ మీరు చెప్పినట్టు అవుట్ చేస్తే దొంగ నోట్ల ముఠాతోను బెట్టింగ్ ర్యాకెట్స్తోనూ వీళ్ళకి సంబంధం ఉందని తెలియదు సార్ సోలోగా ఉన్నప్పుడు సూపర్ గుండే ఉంది సార్ అనవసరంగా వీళ్ళతో కలిసి బుక్ అయిపోయాను సార్ ఎస్ఐగా ఉన్న మీరు సేగా ప్రమోట్ అయ్యారు మీ డిపార్ట్మెంట్ వాళ్ళే ఇలా చేశారని ఎలా తెలుసుకున్నారు సార్ అందరూ మనుషులేగా వీక్నెస్ అనేవి ప్రతి వాళ్ళకే ఉంటాయి ఇట్స్ జస్ట్ నాట్ అప్ టు ద పోలీస్ టు టేక్ రెస్పాన్సిబిలిటీ టు అరాడికేట్ క్రైమ్ ఇన్ ద సొసైటీ మీడియా వాళ్ళు కూడా